మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. నేను సాకేత. ఈరోజు ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి మనం ఇక్కడికి వచ్చాం. ఎందుకు అద్భుతం అంటున్నాను అనుకుంటున్నారా? శివుడు తన భార్య ప్రేమ కోసం భార్య అడగగానే పార్వతీదేవికి అర్ధభాగం రాసిచ్చేశాడు. అంతెందుకండి, షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించాడు. అసలు ఈ వివరాలన్నీ మీకెందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు అలాంటి ఒక అమర ప్రేమికుడు మన దగ్గర కూడా ఉన్నాడు. అమర ప్రేమికుడు అని అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అతని వయసు 50 పైన, తన భార్య అంటే అతి ఇష్టం పైన. ఎవరైనా భార్య నచ్చితే గిఫ్ట్స్ ఇస్తారు, మరీ ఎక్కువ ఇష్టపడితే ఇంకా కొంచెం కాస్ట్లీ గిఫ్ట్స్ నచ్చినవి కొనిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తన భార్యని దైవంతో సమానంగా పోలుస్తున్నాడు. నమ్మట్లేదా? నిజమేనండోయ్. ఎందుకు దైవంతో పోలుస్తున్నారంటే తన భార్య దూరమైన బాధ నుంచి కోలుకోలేక ఆ భార్య కోసం, ఆ దేవత కోసం ఏకంగా గుడినే కట్టేశాడు. అది ఎక్కడో కాదు, జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో జరిగింది సంఘటన. ఎందుకంటే ఒకప్పుడు విదేశాలకు వెళ్ళి ఏదో సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి అనే క్రమంలో చాలా ఏండ్లు భార్యకు దూరంగా గడిపి వచ్చి ఎంతో ప్రేమగా అన్యోన్యంగా పిల్లలు లేకపోయినా కలిసి ఉంటామని, కలిసే ఉంటామని అనుకున్నటువంటి జంట ఈరోజు ఆమె అనారోగ్యంతో మరణించిందని ఆమెకు గుర్తుగా ఈ అందమైన గుడిని కట్టేశాడు. అందమైన గుడి ఎంత ప్రేమగా కట్టాడంటే కనీసం భార్య సమాధిని ఈరోజు గుడిగా నిర్మించుకున్నాడు. ఆ సమాధికి కూడా ఎక్కడ ఉక్కపోస్తుందోనని చాలా కాస్ట్లీగా 9,000 రూపాయలు పెట్టి ఫ్యాన్ కొనడము, 15 లక్షలు పెట్టి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఈ కాలంలో ఎవరున్నారండి? అలాంటి అమర ప్రేమికుడు తన మాటల్లో తన గురించి, తన జీవితం గురించి ఏం చెప్తాడో విందామా మరి? రండి బాపు, నమస్కారం.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
తడగొండ దుబ్బయ్య.
దుబ్బయ్య. మీరు ఈ గుడిని కట్టడానికి అసలు ఏంటి కారణం, ఏంటి, ఏం జరిగింది?
కట్టాలనే ఉద్దేశం కొద్దిగా కట్టినది.
ఎప్పుడు కట్టిర్రు?
నేను కట్టిన ఇప్పుడు 9 నెలలు అయింది.
ఎవరి కోసం ఇది కట్టిర్రు?
ఇది కట్టింది మా భార్య గురించి కట్టింది నేను. ఎందుకు జ్ఞాపకం నేను ఉన్నా లేకున్నా నేను పోయినా కానీ ఎల్లకాలం ప్రతి ఒక్కరు అబ్బా పలాని వ్యక్తి కట్టిన భార్య గురించి అనే జ్ఞాపకం గురించి ఇది కట్టింది నేను.
తనకి ఏమైంది, ఎట్లా చనిపోయింది?
ఆమె ఏం లేదు, అన్నం తినే తినాయన చనిపోయింది పొద్దుకి.
ఎందుకు అంత ప్రేమ? ఎందుకు భార్యకు గుడి కట్టాలన్నంత ప్రేమ ఎందుకు?
మేము ఎందుకు కాబట్టి పైసలు ఉంటే పైసలు ఏం పని చేయవు మనకు. ఆమెలో ఒక నిమిషాన్ని కట్టిపోయినావా ఎల్లకాలం అదొకటి మనకు జ్ఞాపకం ఉంటుంది అన్నట్టు. ప్రతి ఒక్కరు అబ్బా ఫలాని వ్యక్తి కట్టిన భార్య గురించి అన్న దాని గురించి ఉంటుంది.
అంటే ఆమెనే ఒక దేవత లెక్క భావించినావు కదా, మరి ఆమె కలిసి ఉన్నప్పుడు మీరు ఎట్లా ఉండేటోళ్ళు, ఎంత ప్రేమగా ఉండేటోళ్ళు?
మేము అప్పుడు కలిసి ఉన్నప్పుడు మంచిగా ఉన్నాం. ఆమెకి ఏం పని చెప్పలేదు, చేయలేదు. మంచిగా ఇంత అండి పెట్టు చేసి ఇంటికైనా కూర్చుండు, మంచిగా ఉండు. నేనే పని పోదు అట్లు.
ఏం పని చేస్తుండే నువ్వు ఇదివరకు?
వ్యవసాయం పని.
వ్యవసాయ పని చేస్తుంటే.
మరి విదేశాలకు ఎప్పుడు పోయినావు?
నేను 81లో.
ఎప్పుడు వచ్చినావు మళ్ళీ?
మళ్ళీ నేను అక్కడ 12 ఏళ్ళు ఉన్నా. 12 ఏళ్ళ తర్వాత 6 ఏళ్ళు దుబాయ్ అయినా, 6 ఏళ్ళు సౌదీ పోయినా. సౌదీ పోయి వచ్చి ఇంటికాడ ఉండి వ్యవసాయం చేసుకుంటా.
ఎవరైనా పిల్లలు ఉన్నారా?
లేరు.
అంటే ఇప్పుడు పిల్లలు లేరు, భార్య ఒక్కతే, అంతే ప్రేమగా చూసుకున్నా అంటున్నావు. ఈ థాట్ ఇప్పుడు ఇంత ఇంత ఇన్వెస్ట్మెంట్ మేము చూస్తున్నాం కదా, ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఆ లైట్లు కానీ ఇట్లా ఇవన్నీ పెట్టినావు కదా, ఇది ఆలోచన ఎవరిది? ఎవరు చెప్పింది?
ఈ ఆలోచన నాది, ఎవరు చెప్పలేదు నాకు. ఈ ఆలోచన మొత్తం నాది. ఫస్ట్ ఇది కట్టినే, తర్వాత ఆలోచించినే, మళ్ళీ తర్వాత మళ్ళీ అది కట్టినే, దాని తర్వాత మళ్ళీ ఆలోచించి మళ్ళీ రోడ్ వేసినే, మళ్ళీ ఆలోచించి మళ్ళీ పూల చెట్లు పెట్టాలని గార్డెన్ వేసిన, మళ్ళీ ఆలోచించాలని రెండు పక్కలు ఇటుకలు పెట్టినాయి, ఆలోచన సిమెంట్ చేసిన, సిమెంట్ వేసిన తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చింది, అట్టి సిమెంట్ తెల్లగా ఉంటుంది, మంచిగా ఉండదు, దీని మీద కలర్ వేయాలి, కలర్ వేసి ముగ్గులు వేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి కలర్ వేసి ముగ్గులు వేసి ఇచ్చిన.
ఇంత అంటే ఇంత ఖర్చు పెట్టినావు కదా, ఒక దగ్గర దగ్గర ఎంత ఖర్చు అయింది దీని అంతటికి కలిపి?
మొత్తం అంతా కలిసి 15 లక్షలు అయింది.
15 లక్షలు.
ఓన్లీ సోలార్కే 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు దానికి.
సోలార్ సిస్టమ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
కరెంటు ఉండాలి. ఆ కరెంటు ఎందుకంటే బార్ కరెంటు కాబట్టి అడిగితే వాళ్ళు కరెంటు వాళ్ళు 1,00,000 రూపాయలు అడిగారు, లైన్ గుంజులు 50 అడిగారు, అక్కడ 50 నింపాలన్నాడు. ఈ 50 ఈ లక్ష పెట్టేవాళ్ళు 1,00,000 రూపాయలతో సోలార్ వస్తుంది కరెంటు 24 గంటల వరకు ఉంటుంది, ఓన్తో మనకు సంబంధం లేదని చెప్పేసి పెట్టేసింది.
ఈ చుట్టుపక్కల ఉన్న పొలం అంత ఎవరిది?
ఈ పక్కది మన అడిగేది.
ఎంత ఉంది పొలం నీకు?
మనకు ఎకరం 12 గుంటలున్నర ఉంటుంది మన చోట.
మామిడి తోట.
మన చోట పొలం అంతా దాంట్లో
అంటే ఆ పొలం బాధ్యత అంతా నువ్వే చూసుకుంటావా?
మొత్తం నేనే చూసుకుంటాను.
ఈ మామిడి తోటల్ని నీకు ఎందుకు పెట్టాలనిపించింది ఈ గుడి
ఇది మన జాగా కాబట్టి మన జాగాలో మనం పెట్టుకోవాలి, పరాయి జాగాలో పెట్టాలి, దానికి మనం ఓవరా చేయాలి. మన జాగాలో మనం పెట్టుకున్నామా మన ఎవరు అనేటోళ్ళు లేరు, మనం ఏదన్నా చేసుకోవచ్చు అని చెప్పేసి మన జాగాలో మనం పెట్టుకున్నాం,
ఇదంతా ఖర్చు నువ్వే భరించుకున్నావా?
అని నేనే భరించుకున్నాం.
ఎవరన్నా సాయం చేసిండ్రా?
ఎవరు 1,00,000 రూపాయలు ఆమెకు దొరికినాయి, 50 దాకా ఆమెకు దొరికినాయి, 10 లక్షల దాకా బాగా నుంచి పట్టుకొచ్చినాయి, మొత్తం 15 లక్షలు అయినాయి.
మరి ఎట్లా అంటే అవి తిరిగి కట్టడం కానీ అది కానీ?
10 లక్షలు తిరిగి కట్టుడే అది. 5 లక్షలు ఆమె దొరికాయి కదా, అవి లేవు. 10 లక్షలు మొత్తం కట్టుడే.
ఇప్పుడు ఈ సమాధి మామూలుగా అంటే ఇక్కడ గుడి కట్టినావు కదా, అంటే ఇక్కడనే ఆమె అంత్యక్రియలంతా ఇక్కడనే చేసిండ్రా?
మొత్తం ఈయన చేసిండు. ఇదే జాగా, జాగాని జరపలే చేయలే, ఇదే జాగా ఆమె చేసింది.
అందుకనే ఇక్కడ గుడి కట్టినావు.
గుడి కట్టినట్టు.
ఎందుకంటే గుడి ఎందుకు కట్టే? ఇప్పుడు చాలా మంది భార్యల కోసం గిఫ్ట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకేమో చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రేమను వ్యక్తపరిచే పద్ధతులు ఉన్నాయి కదా, ఇదే ఎందుకు కట్టాలని అనిపించింది నీ మనసుకి?
ఇది నాకేంటంటే ఆమెకు ఒకటి గోడి కట్టి రేకులు వేయాలి, ఆనల ఎండల ఉంచొద్దు అన్న ఇష్టం కొద్దీ ఇది నేను కట్టింది అన్నట్టు.
అంటే సరే, రేకులు వేయాలనుకున్న తపన కదా, మళ్ళీ అది ఇంతవరకు ఎట్లా ముందట్టుకొచ్చింది?
ఇక టాప్ కోటి రోజు ఒకటి, 2 రోజులకు వచ్చి, 3 రోజులు కొన్ని కూర్చున్నప్పుడు ఇంటికాడ ఒకటి ఆలోచన వస్తుంది, ఏం చేస్తే ఏది మంచిగా ఉంటుంది అన్న దాని మీదకే నేను ఆలోచన మీదకే ఇది చేసింది అన్నట్టు. ఒకరు చెప్పింది కాదు నాకు.
రోజు దీపారాధన చేస్తావట?
పచ్చివారం పొద్దున దీపం ముట్టించి పోతున్నాను. అప్పుడు కూడా అంతా కడుగుతా మొత్తం.
ఇక్కడ చూస్తే కూడా, లోపలికి వస్తే కూడా ఆమె ఫోటోలు అంతా మొత్తం బయట ఫ్లెక్సీలు అంతా ఆమె ఫోటోలే ఉన్నాయి. ఎందుకు అట్లా?
అది ఉండాలనే పెట్టిన, నా ఉదయం కొట్టి ఫోటోలు ఉండాలనే పెట్టిన అన్నట్టు.
చాలా మంది అంటే చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ప్రేమ అంటున్నారు, రేపు పెళ్ళి అయిన తర్వాత కొద్దిగా కొద్దిగా ఆలోచనలు మార్చుకున్నారు. మరి ఇన్నేళ్ల జీవితం కదా, మీతో ఎట్లుంటుండే మీ భార్య?
మా భార్య మంచిగానే ఉంటుండే.
ఏదైనా కష్టం సుఖం అందరు.
మేము ఉన్నా కానీ ఉన్నా హిందువులు లేని బంధువు మేము ఉంటే పోకపోదు చేయబోదు, మేము మంచిగా ఊరు మంచిగా ఉంది.
మరి పిల్లలు లేరన్న బాధ ఎప్పుడు కలగలేదా మీకు కానీ మీ భార్యకు కానీ?
ఇక అంతకుముందు నేను దుబాయ్ పోకముందు ఒకసారి అన్నది, నేను మళ్ళీ తీసుకున్నాక దుబాయ్ పోతున్నాగా ఇంటికాడ మళ్ళీ కూడా అరుచుకోవాలి ఒక్కటి ఉంటుంది కాబట్టి ఇక నేను ఉన్నప్పుడు చేయలేదు, నేను వెళ్ళిపోయాను. ఇక పోయి వచ్చిన తర్వాత ఇక మన కొద్దిగా ఈడు జరిగింది కదా, ఇప్పుడు ఎందుకు మనకు అన్నట్టుగా ఊరుకున్నాను.
అంటే ఎవరిని దత్తత తీసుకోవాలి, ఒకరు పెంచుకోవాలని ఆమె ఎప్పుడు అడగలేదా?
అడిగింది నన్ను ఎన్నోసార్లు అడిగింది, చేసింది, కానీ ఇక నేనే కొద్దిగా వెనుక ముందు అయినా.
ఏమన్నా చెప్తుండేనా? అంటే నేను లేను కదా, నేను లేనప్పుడు ఇట్లుండు అట్లుండు అని ఏమన్నా ముందు చెప్పేదా? ఏమన్నా అనారోగ్యం ఉండేనా లేకపోతే?
అంతకుముందు ఆమెకు ప్రాణం మంచిగా లేనప్పుడు 4 లక్షలు పెట్టినాయి హైదరాబాద్లో, అక్కడ కర్ణాటక పెట్టి మంచిగా చేపించి మంచిగా అయింది. మంచిగా అయిన తర్వాతనే మంచిగా అయింది, ఏం లేదు బస్ మంచిగానే చేసినాక సంఘం చేసింది. బస్ అన్నం వేసుకుని అన్నింటి పోయి కూర్చునేది, రెండో బుక్క మూడో బుక్క కళాశాల ఇట్లనే మంచాల పడిపోయింది కళాశాల.
ఇద్దరు కలిసి వస్తుంటిరా ఈ జాగలకి? అప్పుడు కలిసి ఉన్నప్పుడు మంచిగా ఆమె మంచిగా ఉన్నప్పుడు
పని కష్టం కదా, ఇద్దరం పని కష్టం, పొలం ఉండు చోటు ఉండు ఎప్పుడు వస్తుంది.
ఏం చేద్దాం అనుకుంటా? అంటే ఇప్పుడు పిల్లలు లేరు కదా, మరి ఇక్కడికి ఎప్పుడెప్పుడు వస్తుంటావు, ఎప్పుడెప్పుడు పోతుంటావు, ఎట్లుంటావు ఇక్కడ?
నేను ఉంటే ఎప్పుడు ఉంటా, ఓసారి నైట్ కూడా ఇక్కడనే ఉంటా నేను.
మామిడి చెట్లు ఉన్నాయి కదా ఇప్పుడు మీ తోటలు అన్ని మామిడి చెట్లు ఉన్నాయి, అవన్నీ మీరు కలిసే పెట్టుకున్నారా? ఆమె ఉన్నప్పుడే జరిగిందా?
ఆమె ఉన్నప్పుడే చిన్నప్పుడు ఆమె 30 ఏళ్ళు అయిపెట్టి ఆమె ఉన్నప్పుడు మామిడి చెట్లు తోట బీట పొలం అన్నీ ఆమె ఉన్నప్పుడే అయినాయి.
అప్పుడు ఇద్దరు కలిసి వచ్చి పని చేసుకునేది కదా.
ఇద్దరం కలిసి వచ్చి పని చేసుకుందాం.
ఇప్పుడు తను లేదు అన్న లోటు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఏం లేదు, ఆమె చనిపోయింది కాబట్టి నేను కూడా ఈసారికి చేసినా ఇంకోసారి పట్టించుకుంటలేను. ఏంటంటే ఇక మళ్ళీ ఈ సంవత్సరంలో ఇక భూమిని మొత్తం అమ్మేస్తారు. ఇక నేను మంచిగా ఉన్నప్పుడు అమ్మేయాలని అనుకున్నా, అమ్మేసాడు
ఆ ఒక్క తోట జాగా అమ్మేస్తావు,
మొత్తం. ఈ తోట మందం మొత్తం అమ్మేసాడు.
ఇది ఒకటి ఉంచుకుంటావు ఎప్పటికీ.
ఇది ఒక్కటి. దాని తర్వాత గజంన్నర జాగా చుట్టూ ఉంచుకోవాలి చుట్టూ, ఎందుకంటే కొనుక్కున్న తర్వాత ఈ గెట్టు దాటి మళ్ళీ లోపల రానియాడు, మళ్ళీ రానియాడు.
ఎందుకు?
మన జాగా మనకున్నదా, ఈ జాగాలో మనం తిరగచ్చు మన జాగాలో.
ఎప్పుడన్నా ఒక్కని వచ్చి కూర్చుంటావు, ఎట్లాంటి ఆలోచనలు వస్తాయి? అంటే ఇప్పుడు ఆమె ఉన్నప్పుడు వేరు కదా, లేనప్పుడు వేరు కదా, ఎట్లాంటి ఆలోచనలు వస్తాయి? ఏమన్నా గుర్తుకొస్తాయా? బాధ అనిపిస్తుందా?
నేను ఏది కూర్చోడు బాధ అనుకోను. నేను ఆమె గురించి సంతోషంగా చేసిన అయిపోయింది, బాధ అనేది పెట్టినాను. లేదు.
లేదు. ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఇంటీరియర్ అంటే కొత్త కొత్తగా ఎవరు చూడనట్టుగా చేస్తున్నావు, అంటే చాలా తక్కువ వయసు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి ఇక్కడ లైట్ పెట్టడం కానీ అదంతా. ఇంకేమైనా చేద్దామని అనుకుంటున్నా దీని మీద?
వీడికి కంప్లీట్ పని అయిపోయింది.
ఏం చేస్తుండే దేశంలో ఉన్నప్పుడు? ఏం చేస్తుండే?
అక్కడ బిల్డింగ్ పని, కూలి పని.
అందుకే ఇక్కడ సొంత ఆలోచనతోటి ఇది మొదలు పెట్టినవా?
ఆమె చనిపోయిన తర్వాత 3 నెలల తర్వాత పని చాలు చేసిన. చనిపోయిన తర్వాత 3 నెలలు, ఆమె 6వ నెల 2 తారీఖు పొద్దుగా చనిపోయింది.
ఆమె ఎప్పుడు చనిపోయింది?
ఆమె చనిపోయినాక 3 నెలలు ఆగినాయి. 3 నెలలు 4 నెలలు ఆగినా 4 నెలల తర్వాత ఈ పని చాలు చేసినాయి. ఈ పని జల్లి కాదని
4 నెలలు ఎక్కడ అంటే మీ ఇంట్లో ఉండేవన్నా?
అక్కడ ఇంటికనే ఉంటాం. ఇంటికనే ఉంటాను.
అయితే ఇప్పుడు మొత్తం ఈ తోట వ్యవస్థ అంతా నువ్వే చూసుకుంటున్నావు?
ఇప్పుడు నేనే చూసుకుంటా.
ఏమన్నా వస్తున్నాయా అంటే డబ్బులు కానీ ఏమన్నా?
ఇక వస్తాయి డబ్బులు ఇలా వస్తాయి, పెట్టుబడి పెడతా ఇలా వస్తాయి. ఇంకట్లా అంటే అట్టిగా ఉంటే ఏదైనా ఆలోచన వస్తాయని చెప్పేసి ఆ పని చేస్తారు.
అప్పుడు
ఆ పని మీద వాటి ఆలోచన అనేది ఉండదు మనకు, అందు గురించి చేస్తారు అన్నట్టు.
ఆ పూలు కూడా గార్డెన్ కూడా నువ్వే రెడీ చేసినావా అదంతా?
అది కొనుక్కొచ్చినాం అక్కడ దగ్గర మన బారి నుంచి కొనుక్కొచ్చి పెట్టినాయి. అది
ఎందుకు గార్డెన్ మీద ఎందుకు దృష్టి పడ్డది?
అంటే ఇంత మంచి కట్టిన కాబట్టి ఇంత మంచి రోడ్డు ఉన్నది, గేటు పెట్టినావు, అంత మంచి గేటు ఎప్పుడు ఏ బంగ్లా కట్టినా అంత మంచి గేటు కట్టలేదు. మళ్ళీ ఒకటి మెయిన్ రోడ్ ఇది దగ్గర కాబట్టి రెండు పక్కల పుల్లు చెట్లు పెట్టాలని పెట్టింది అది.
అక్కడ నుంచి చూస్తే ఇక్కడ వరకు మంచిగా ఇంత విశాలంగా కట్టినావు. దాదాపుగా ఎవరన్నా సహాయం చేసో లేకపోతే ఇది చెయ్యు అది చెయ్యు అని చెప్పిన వాళ్ళు ఇంకేమైనా చేస్తే బాగుంటది అంటే ఇది నేను ఇంకొకటి చేద్దాం అనుకున్నా చేయలేకపోయినా, ఈ గుడికి సంబంధించి నేను ఈ విషయం చేద్దాం అనుకున్నా చేయలేకపోయినా అన్నది ఏమన్నా ఉందా?
నాకేం లేదు, ఎవ్వరు కూడా ఒక ఆలోచన నాకు చెప్పలేదు. మొత్తం నా మైండ్, నా ఆలోచన, నా కథని నాకు ఎవ్వరు కూడా చెప్పలేదు.
ఇంకేమన్నా మిగిలిపోయింది ఉందా ఇది చేద్దాం అనుకున్నా చేయలేదు
లేదు, మన కంప్లీట్ ఏం లేదు, మొత్తం కంప్లీట్ పని, గార్డెన్ చెట్టు మొత్తం కంప్లీట్ చేసి పెట్టింది అంతే.
అనుకున్నది అనుకున్నట్టు? అంటే తన ఆలోచనలు తన విధానము అంత నువ్వు దగ్గర ఉంచి చూసినావు కదా. ఇప్పుడు చనిపోయి కూడా దగ్గర దగ్గర ఒక సంవత్సరం పైన అవుతుంది, సంవత్సరం అయింది.
ఇప్పుడు సంవత్సరం అయింది.
సంవత్సరం లోపల ఏ రోజైనా అనిపించిందా నేను ఆ రోజు దేశం పోయి లేకపోయి ఉంటే ఇంకా కూడా ఇంకో 4 ఏళ్ళు నేను నా భార్యతో కలిసి ఉండేటోడిని?
ఇప్పుడు నేను ఉద్దేశించిన కట్టింది అది. నేను అంత బారు పోయినా కానీ ఒకటి ఉన్నది కష్టం చేసుకొని బతికింది కదా, కాబట్టి నేను ఆమెను అట్టి మన్నులో పెట్టి చేయొద్దా అని చెప్పేసి చేసింది నేను.
మరి ఇప్పుడు ఇక్కడ ఇంత నిర్మించుకున్నావు, ఏ టైంలల్లా నువ్వు ఇప్పుడు ఉండేది వేరే దగ్గర కాబట్టి ఇది వేరే దగ్గర కాబట్టి ఏ టైంలల్లా వస్తావు?
నేను పొద్దున 9 గంటలకు వచ్చి 10, 11 గంటల దాకా ఉంటాను నేను. వచ్చి షాప్ చేసి పూలు పెట్టి దీపం ముట్టించి పోతాన్నట్టు. మళ్ళీ 4 గంటలకు వచ్చి 6:30 దాకా ఉండి ఈ లైట్లు ఆ లైట్లు బంద్ చేసి ఈ లైట్లు వేసి అన్ని చదివి తాళాలు వేసి మళ్ళీ ఇంటికి పోతాం 6:30.
ఈ ఫ్యాన్ ఎందుకు పెట్టించిన? ఫ్యాన్ గాలి తగలాలని అట్లున్నా కూడా.
ఈ గాలి ఏంటంటే ఉండాలి, ప్రపంచంలో వాళ్ళు పెట్టలేరు కాబట్టి పెట్టి సుత్తానే పెట్టింది.
సరే, ప్రపంచంలో ఎవరు కూడా చేయని వింత అంటే భార్య కోసం ఇంత ప్రేమ చూపించడం అనేది ఈ మధ్య కాలంలో మేము విన్నది కాదు. మరి మేమే అని కాదు, దూరం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది వస్తూ పోతూ ఉంటారని చెప్పినావు కదా.
ఆడతారు
ఈ ఊరి ప్రజలు ఏమన్నారు ఇది కట్టినప్పుడు?
ఒకళ్ళు తలకాయ చప్పుడు చేయడు, మేము ఉన్నోళ్ళం కూడా ఆ నమూనా కట్టలేదు అన్న నోట్లో ఇంటాలకు అత్తలేదు.
చూసిపోయేటోళ్ళు ఏమంటారు వచ్చి?
చూసిపెట్టేళ్ళు కెమెరా తీసుకొని చూసి అన్ని కొట్టి కూర్చోండి చాచిపారు ఉండి ఫోటోలు తీసుకొని పోతారు వాళ్ళు.
అందరు సెల్ఫీలు దిగుతారా నీతోటి కూడా?
దిగుతారు, అందరు దిగుతారు.
దూర దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా?
దూరం నుంచి వచ్చిన వాళ్ళు, మన నిజామాబాద్ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఫోటోలు తీసుకొని కూర్చుండి చేసి పోతారు వాళ్ళు.
అప్పుడు ఏమనిపిస్తుంది అంటే దూరం దూరం నుంచి వచ్చి నీ కోసం వస్తారు కదా ఈ గుడి చూడడానికి, మీ భార్య కోసం నువ్వు ప్రేమ కట్టించింది చూడడానికి వస్తున్నారు కాబట్టి ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు ఎంత అనిపించేది, వాళ్ళు వచ్చినప్పుడు కూర్చుంటారు, అన్ని చూసుకుంటారు.
సంతోషం అనిపిస్తుంది అట్లా మంచి
అంటే ఖుషి అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
కట్టిన వాడిని పొగుడుతుంటారు అందరూ
పోడు కొంచెం దూరం లేండి, కొంచెం దూరం కొంతమంది వచ్చుకుంటే పోడు.
నీకోసం. ఇప్పుడు ఇది అమ్మేస్తా అంటున్నావు కదా, మరి వచ్చి ఎక్కడ ఉంటావు? ఇక్కడనే ఉంటావా? ఇంటి దగ్గర
అదేం జాగా ఉండటానికే కట్టి ముందర జాగలే అన్నీ అది మనకు జాగా ఉంది పట్ట అంత.
అక్కడే ఉంటావు.
ఎవరైనా వచ్చిన పైన పట్టాను జాగా.
ఇది మాత్రం ఉంచుకొని మిగతాది అమ్మేస్తావు తర్వాత నీకు చేతైన టైంలో వచ్చినప్పుడు.
మిగతా అమ్మేసాడు, మిగతా అమ్మేసాడు. నేను మంచుకున్నప్పుడు అమ్ముకోవాలి,
ఈ అమ్ముడు అనే కాన్సెప్ట్ ఎందుకు నువ్వు అంటే నువ్వు ఉన్న రోజులు ఉండని కదా అన్నట్టు అనిపిస్తలేదు?
లేకపోతే అయిపోయినా అనుకో అది మంచి ఫాలు అవుతుంది. నేను ఉన్నప్పుడు అమ్ముకోవాలా, ఒక 2 లక్షలు 3 లక్షలు అనవసరానికి గట్టి రావాలి. అనాథ ఆమె పేరు మీద గట్టి రావాలి, ఒక 2-3 లక్షలు
అంటే ఇది కాకుండా నువ్వు అనాథ శరణాలయాలకి కూడా ఇద్దామనుకుంటున్నావు
కట్టి రావాలి, ఆమె పేరు మీద కట్టి ఫోటో పెట్టి రావాలా అని చెప్పేసి ఉద్దేశం.
అనిపిస్తుంది నీకు. అంటే ఒక ఈ గుడి కట్టడమే కాదు, అనాథాశ్రమాలకు కూడా తను విరాళాలు ఇస్తా అంటున్నాడు తన భార్య పేరు మీద. ఈ అంటే మంచి పనులకు వాడుకుంటాను.
ఎల్లకాలం పేరు ఉంటుంది, అందు గురించి అనవసరాన్ని కూడా ఇన్ని కట్టి ఫోటో పెట్టి రావాలని చెప్పేసి నా ఉద్దేశం.
ఈరోజు మేడంపల్లి గ్రామంలో తడగొండ దుబ్బయ్య గారు కట్టినటువంటి తడగొండ బుచ్చమ్మ గారి దేవాలయాన్ని చూడడానికి, ఈ దుబ్బయ్య గారిని కలవడానికి తెలంగాణలో మారుమూల గ్రామాల నుంచే కానీ డిస్ట్రిక్ట్స్ నుంచే కానీ చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడికి వచ్చి అసలు ఇక్కడ ఏముంది అని తెలుసుకోవడానికి కూడా చాలా మంది ఇక్కడి వరకు దాదాపుగా నిజామాబాద్, కరీంనగర్ చాలా ప్రాంతాల నుంచి ఎవరెవరో వచ్చి తనకు తెలియని వారైనా తన దగ్గరకు వచ్చి మాట్లాడి సెల్ఫీలు తీసుకొని వెళ్తున్నారు. అంతేకాదు, ఇట్లాంటి ఒక వ్యక్తి చాలా మంది ఇప్పుడున్న యువతకే కాదు, ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్. అంటే ఒక ప్రేమని ఎలా వ్యక్తపరచాలి, ఎట్లా చూసుకోవాలి, ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, వీళ్ళ ప్రేమ అనేది ఈ జనరేషన్తో ఆపకుండా నెక్స్ట్ జనరేషన్స్కి ఎట్లాంటి ప్రేమని అందించాలి అంటే వీళ్ళ ఈ యొక్క ఇన్స్పిరేషన్ స్టోరీని తెలుసుకోవడానికి కూడా చాలా మంది వస్తున్నారు. అంతేకాదు, ఈ రోజు దుబ్బయ్య గారు చేసినటువంటి గొప్ప ప్రయత్నం ఏదైతే ఉందో ఇప్పటితోటే కాదు తరతరాలకు కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా దీని నుంచి మంచి నేర్చుకుంటారని ఆశిస్తున్నాము. ఒక గుడి కట్టడమే కాదు, దీంతో కూడా తృప్తి చెందకుండా ఈ వచ్చే మామిడి తోట అమ్మగా వచ్చిన డబ్బులను కూడా అనాథ శరణాలయానికి విరాళాలుగా ఇచ్చి తన ఫోటో అక్కడ ఉంచి తన పేరు మీద ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఒక గొప్ప వ్యక్తిత్వంతో ఈరోజు దుబ్బయ్య గారు ఉన్నారు. నిజంగా ఈ కాలంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం చాలా అరుదు. అట్లాంటి అరుదు అయినటువంటి విషయాలను మీ ముందుకు తీసుకురావడమే సుమన్ టీవీ లక్ష్యం. Thank you, thank you so much.